Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఎనిమిదవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మరి ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తుంది. మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నా మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజుకి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కార్డు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి? కలిపినట్టే లెక్క. భరోసా బాగా సేద్యానికి?
ఏడన్నా కట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
ఇరుపాపురం.
బిరుపాపురం గ్రామం, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతే.
నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ చెప్పండి. తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు పదకొండు తొంభై ఎనిమిది
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు పదకొండు లాస్ట్ తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
రైట్. మంచి హుషారుతో కనిపిస్తున్నాయి కదా ఎంతో చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి
రెండు వందలు ఒకటి, ఆరు వందలు ఒకటి.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌజండ్ ఈ విధంగా చెప్తున్నారు. మనకు కనిపిస్తున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఐరన్ కుషికి పక్కన ఐరన్ గల్లి.
ఐరన్ మండ, కోసిగి మండల వాసిస్తులు, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయనా?
బాబాతాన్.
నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు ఎనభై మూడు ఇరవై ఎనిమిది యాభై ఒకటి తొంభై ఒకటి నలభై రెండు.
ఎనభై మూడు ఇరవై ఎనిమిది యాభై ఒకటి తొంభై ఒకటి లాస్ట్ నలభై రెండు.
ఏ పొడది ముందు మంచి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి
వద్దు, నువ్వు నిలబడు ముందు. నువ్వు ఉండు.
నేను వద్దులే.
లే లే, నువ్వు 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 ఉండు.
నీ కథ నీ కథ నేను గడప.
జబర్దస్త్.
బాగా నిలబడు.
చూడప్పా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్తే.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
లే లే, అన్నీ వేసుకున్నా.
అన్ని కలిపినాయి. భరోసా బాగున్నాయా?
భరోసా గ్యారంటీ. పొడుస్తుంది, రెండు పొడుస్తుంది గ్యారంటీ.
ఇట్లనా పోయేది? రెండు పొడసాయి, రెండు గెలలకి భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
శాతంతా గిరుకులు కూడా వేసుకున్నాయి.
అంతే అంటారే? ప్రజెంట్ లొకేషన్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రెండు బండ్లు గిరికలు వేసుకున్నాయి. మన ఆదోని మార్కెట్ వెద్దులో.
ప్రజెంట్ మార్కెట్ వాసేస్తారు. రైతులు నేతలు రావట్లేదు.
రైతులవే.
మీ నెంబర్ చెప్పండి.
Eight three seven four three five seven four five zero five zero.
Eight three seven four three five seven four last five zero.
నువ్వు రెండు బండ్లు గిరికలు వేసుకున్నాయి.
ఇంటికాడికి వచ్చి లొకేషన్ వచ్చి రైట్.
ఇంటికాడ వేసుకుని ఏడనే వేసుకో. పెద్ద మనిషి కూడా.
<laughs> అంతే అంటారా? ఈ విధంగా ఉన్నాయి కదా వ్యాపారస్తులు మన ఆధునిక లొకేషన్ వాసేస్తున్న వాళ్ళు. తెలిసిన విషయం మనకు. కడి రేటు ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎవరినేమన్నా అవి సాదా సీదా ఉన్నాయా? అదే పిల్లలు పట్టుకున్నారా?
మరి ఏమో ఇంక అట్లే.
బాగుతున్నాయా గిల్లలు? ఎక్కడి నుంచి వచ్చారు?
బస్గిరి.
మన బచ్చిగిరి వాసేస్తారు. ఏం పేరు అప్ప మీ పేరు? బాబోతాయా గిల్లలు?
ఒకటి పది చెప్పు.
ఇవి ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. అన్న సంబంధించి మూడు జతలు వచ్చాయట. ఇవి ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు గాను. వ్యాసెస్సులు మన మోక వ్యాసెస్సులు ఆ జత ఉన్నాయా? ఇవే ఇవేనా పళ్ళలో ఉన్నాయా?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. కాడి రేటు
డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది ఐదు.
Six one
Double eight six one four nine eight six last two four.
four nine eight six two four.
కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది.
ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
కుడి పక్క నాలుగు పళ్ళు, ఎడమ పక్క రెండు పళ్ళు. డెబ్బై ఎనిమిది వేలు రేటు, సెవెంటీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు. ఈ మూడు జతలపై ఏ జత ఉందో నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు వాళ్ళు, రెండు ఆరు వాళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళేనా? కాడి రేటు
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనుక
జబర్దస్త్ నిలబడద్దు, దాంట్లో ఏముంది, పట్టుకో. కనకవీడు వ్యాసెస్లో తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు మూడు
ఎనిమిది రెండు ఆరులు రెండు మూడు రెండు ఏళ్ళు ఐదు ఎనిమిది.
రెండు ఏళ్ళు లాస్ట్ ఐదు ఎనిమిది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు మార్కెట్. అన్ని చిన్న సైజు వచ్చేవి. కాడి తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్.
తొంభై ఐదు చెప్పాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగిరన
బినిగేరి వాసెస్లో. బాగున్నాయా?
ఫుల్ భరోసా, నువ్వు ఆడంగా కట్టుకోవచ్చు.
అంతే అంటే చెప్పండి.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి మరి తొంభై ఇరవై ఎనిమిది.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి మరి తొంభై లాస్ట్ ఇరవై ఎనిమిది. రైట్. సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు మరి బినిగేరి సేమ్లో. మీ నెంబర్ చెప్పండి.
అరవై రెండు
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఒకటి సున్నా మూడు లాస్ట్ నలభై రెండు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
అవునప్పా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పనా?
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఇరవై.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఏదైనా కడపలేసిన
మలపలతో వేసిన అన్నీ అయితే భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పరిస్థితి తెచ్చిన
పరిచివి ఎద్దులు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కపటం నుంచి వచ్చింది.
ఎవటం వాసెస్లో. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది యాభై ఒకటి జీరో ఒకటి ముప్పై ఎనిమిది ఇరవై ఏడు.
డబల్ తొమ్మిది యాభై ఒకటి జీరో ఒకటి ముప్పై ఎనిమిది ఇరవై ఏడు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఏం చెప్ప మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఏనా పళ్ళు? రెండు. ఎక్కడి నుంచి? ఎవరు? గవిగట్టు వాసేసులు. తీద్దాం, దాంట్లో ఏముంది?
తొంభై ఒకటి.
తొంభై ఒకటి.
డబల్ ఏడు.
డబల్ ఏడు.
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది.
ఎనభై.
ఎనభై.
అరవై రెండు.
లాస్ట్ అరవై రెండు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కలిపిన.
కలిపిన లెక్క. అదే అది రవికుమార్ అన్న గారు ఇవి. ఇదొక చేత తెచ్చినారా? ఇదొక కాడే. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
పన్నెండు.
పన్నెండు.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
యాభై మూడు.
యాభై మూడు.
ఇరవై మూడు.
లాస్ట్ ఇరవై మూడు. రైట్. చూస్తున్నారు వీటిని పాటు పోని. రైట్.
లేక సోగలిసిన.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు.
ఇరవై. దిబ్బినకల్, ఇది ఆదం పక్కన.
దిబ్బనకల్ వాసెస్లు.
డెబ్బై రెండు.
డెబ్బై రెండు.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు.
తొంభై మూడు.
తొంభై మూడు.
యాభై మూడు.
యాభై మూడు.
తొంభై ఏడు.
లాస్ట్ తొంభై ఏడు. రైట్.
వేసాడు, అప్పుడే వేసాడు చెప్పాను.
ఈ కాడు ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ గాను. అవేం చెప్పినారు?
కడుపులో.
అవేం చెప్పినారు?
అది తెలుసు.
అవునా, బసూరు కోడూరా? ఇదొకటి
నలభై ఎనిమిది చెప్పినా మనం.
ఫార్టీ ఎయిట్ థౌసండ్, నలభై ఎనిమిదిగా చెప్తున్నారు. చెప్తున్నారు కాడి?
ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినా?
పళ్ళు వేసిన అన్ని ఇప్పుడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంకా మర్చాడు.
కమ్మర్చేడు వ్యాస. గెలగా బాబోతున్నాయి ఎట్లయితే.
బాబా.
మీ పేరు?
Bhimanna. Eight.
Eight.
Eight five.
Eight five.
Eight five కొట్టేసినావా?
ఏ ఫస్ట్ నుంచి చెప్తున్నాడు పెద్ద ఆయన అయితే. Eight.
Double zero.
Double zero.
Double eight.
Double eight.
Sixty seven.
Sixty seven.
Three hundred forty two.
Three hundred and forty two. ఏదో ఇంగ్లీష్ వాగిస్తావు అంటే ఎంత చదివింటి అప్పుడు?
తొమ్మిది.
ఇంగ్లీష్ మీడియమేనా?
ఇంగ్లీష్ అప్పుడే ఆడ తక్కువ.
ఆ?
తక్కువ.
కదా.
కర్ణాటక పోతాం.
కర్ణాటక పోతారా? ఏమైనా పరిచయం ఉండదా?
ఉందా పరిచయం?
ఆహాహా. మార్కెట్కి అయితే పోతే ఇది ఒక్క కాడ వేసుకొచ్చారా?
కాదు, నీవు అక్కడ పోతా.
బాగానే ఉన్నాయి కాడి ఇక్కడ మనకు.
ఒకటే చెప్తే
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కాడి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
లేదు అన్నీ భారత్ కట్టుకుంటా.
అని కలిపినాయి. భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మంత్రాల మండలం సూగూరు.
సూగూరు వాసెస్లో మన మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
రైతులు
చెప్పనా?
మూడు ఎనిమిదిలో కొడితే ఆరు ఒకటి డబల్ ఐదు తొంభై రెండు రెండు తొమ్మిది ఒకటి లాస్ట్.
మూడు ఎనిమిదిలు ఆరు ఒకటి డబల్ ఐదు రెండు తొమ్మిది లాస్ట్ ఒకటి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
మా రెండు రెండు బాబు.
ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
నలభై చెప్పినట్టు నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. భరోసా బాగున్నాయా దూడలు?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన నగలాపురం వాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
నాగలాపురం కప్టి నాగలాపురం
మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
హనుమంత్. తొంభై తొమ్మిది జీరో మూడు ఎనిమిదిలో ఇరవై అరవై రెండు.
తొంభై తొమ్మిది జీరో మూడు ఎనిమిదిలు ఇరవై లాస్ట్ అరవై రెండు. ఈ విధంగా కన్నా కదా మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏ ఒకటే ఉన్నది ఇది ప్రస్తుతానికి ఒకటే ఉంది.
ఒకటి పోయింది.
ఏనా పళ్ళు ఉందా?
అరవై
ఆరు పళ్ళు అయితే ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. యా పక్క వచ్చే సిద్ధంలో ఇది ప్రస్తుతానికి రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్పనాలాపురం నుంచి.
నాగలాపురం వాసేసలే. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు లాస్ట్ ఎనిమిది రెండు. రైట్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
మామయ్య ఒకటి నలభై చెప్పినాను.
ఏం చెప్తున్నారు కాడి? ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. మీ పేరు?
మోహన్ అన్న,
మోహన్. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడప స్థలం అన్న, బసలతోటి గ్రామం,
ఎక్కడి నుంచి వచ్చారు మరి? బస్సు బస్సులదొడి వాసస్సులు,
బసలకోట మండలము, కర్నూలు జిల్లా,
పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా చేద్దానికి?
సేద్యం సేద్యం అన్న.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఒకటి
ఎనభై ఒకటి ఇరవై ఐదు ముప్పై ఒకటి ముప్పై ఐదు లాస్ట్ యాభై.
ఇరవై ఐదు ముప్పై ఒకటి ముప్పై ఐదు యాభై యాభై.
రైట్ రైట్. <laughs>
మనమైనా
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తారు కడి రేటు?
ఒకటి పద్దెనిమిది చెప్పిన.
ఒకటి పద్దెనిమిది, వన్ లాక్ ఎయిటీన్ థౌసండ్, లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదు, అనేసిన.
అన్నీ కలిపి ఉంటాయి. భరోసా నాయనా కోడలు.
బరాజ్ ఫుల్.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మన మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఆరు
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు ఎంత?
తొంభై నలభై మూడు తొంభై నలభై మూడు.
తొంభై నలభై మూడు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే ఉందా?
ఒకటే ఒకటే.
ఏనా పళ్ళు ఉందానా?
లేదు, పండ్లు వేసేది.
ఏం చెప్పినారు రేటు? రేటు రేట్ ఏం చెప్పినారు? యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. యా పక్క వస్తుంది సేద్యంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురం.
బాపురం వ్యాస.
ಅರವತ್ತೆರಡು ಎಂಬತ್ತೊಂದು డబల్ జీరో జీరో ఆరు
అరవై ఏడు ఎంబత్తొందు డబల్ జీరో జీరో ఆరు లాస్ట్ ఇంకా రెండు రావాలా?
ಹನ್ನೆರಡು ಹನ್ನೆರಡು ಹನ್ನೆರಡು.
లాస్ట్ హండ్రెడ్. రైట్. ఈ విధంగా ఉంది కదా. రైట్ ఫ్రెండ్స్, మనం చూశారు కదా ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది మన మార్కెట్. మరి ఎవరికైనా జత నేస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే చాలా సరుకు తక్కువ అని చెప్పుకోవచ్చు మార్కెట్ విషయానికి వస్తే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.